హాయ్ అండి, ఒక మోరల్ స్టోరీ తెలియజేస్తున్నాను. ఒక కథలోని తాత మనవరాలు ఉన్నారు. అయితే మనవరాలు తాతయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య నేను స్కూల్కి వెళుతున్నాను అని చెప్పింది. ఆమె స్కూలుకు వెళ్ళేటప్పుడు చాలా పొట్టి బట్టలు వేసుకుంది. అయితే శరీరం అంతా కనిపించేటటువంటి బట్టలు వేసుకుంది. అయితే తాతయ్యకి ఎలా చెప్పాలి నా మనవరాలికి అని, అమ్మా ఇలా రా కూర్చో నా పక్కని అని చెప్పాడు. ఏమిటి తాతయ్య అని అడిగింది. అంటే ఈ పొట్టి బట్టలు నీకు నచ్చాయమ్మా అని అడిగాడు. అవును తాతయ్య, చాలా కంఫర్ట్గా ఉన్నాయి, అందుకే వేసుకున్నాను అంటే, కూర్చోమ్మా నీకు ఒక కథ చెప్తాను అని చెప్పి నాలుగు మంచి మాటలు చెప్తాడు. ఖనిజాలన్నిటిలోనూ కూడా విలువైనటువంటి ఖనిజాలు ఏవి అమ్మా అని అడుగుతాడు. తాతయ్య నాకు బాగా తెలుసు, అవి వజ్రం, బంగారం. మరి విలువ తక్కువ ఖనిజాలు ఇనుము ఇవన్నీని అని అన్నాడు. అవునా, మరి బంగారాన్ని వజ్రాల్ని ఎక్కడ దాచుకుంటాము అని తాతయ్య అడిగాడు. అదేంటి తాతయ్య అలా అంటావు, బీరువాలో జాగ్రత్తగా దాచుకుంటాము, ఎందుకంటే అది డైమండ్ కదా, బంగారం కదా, అందుకని. మరి ఇనుము ఎక్కడ పడేస్తామమ్మా? అది ఎక్కడైనా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది తాతయ్య, బీరువాలో పెట్టలేం కదా ఇనుముని, అందుకే బయట పెట్టుకుంటాము, బయట పడేస్తాము అని అన్న. అవునమ్మా, అయితే ఆడపిల్ల కూడా మరి వజ్రం బంగారం కంటే విలువైనదేనమ్మా. అందుకనే ఆడపిల్ల ఎప్పుడూ కూడా పద్ధతిగాని ఒళ్ళంతా కప్పుకునే బట్టలు వేసుకుంటేనే ఆడపిల్లకి అందము. కాబట్టి మనం వస్తువుల్నే మరి బీరువాలో దాచుకున్నప్పుడు ఆడబిడ్డను కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటే ఎవరితోనూ మాట అనిపించుకోనవసరం లేదు, నిన్ను ఎవరు బాధ పెట్టరు. అంతేకాకుండా నీ తల్లిదండ్రులు, నీ కుటుంబ గౌరవాన్ని కూడా నువ్వు కాపాడటానికి ఒక ఆయుధములాగా అవుతావు. అంతేకాదు అనేక మందికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటావమ్మా. ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పొట్టు పొట్టు బట్టలు, శరీరం కనిపించే బట్టలు నువ్వు వేసుకోవద్దు తల్లి. ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా నువ్వు మంచి బట్టలు, ఒళ్ళంతా కప్పుకునేటటువంటి చక్కగా మరి మంచి పట్టులంగాలు, అలాగే మరి డ్రెస్సులు కూడా ఏదైనా సరే ఒళ్ళంతా కప్పుకునేటటువంటి విధంగా ఉండాలి తల్లి అని తాతయ్య చెప్పాడు. ఆ మాటలకి చాలా సంతోషించింది మనవరాలు. అవును తాతయ్య, నేను చిన్నపిల్లని కదా, నువ్వు మంచి మాటలు చెప్పావు. నేను ఎప్పుడూ కూడా ఇలాంటి పొట్టి బట్టలు వేసుకోను, నాకు ఇష్టం ఉండదు, ఇంక నుంచి నువ్వు చెప్పినట్టుగానే నేను వేసుకుంటానని ఆ రోజు నుంచి మంచి బట్టలు వేసుకునేది ఆ మనవరాలు. ఈ స్టోరీ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళకి తెలియచెప్తే మరలా మిస్టేక్ చేయరు.